Hi friends, welcome to our channel Chinnari Kyathi Muchatlu. ముందుగా అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు పిల్లలు వచ్చే వరకు నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నా అండి. దీనికోసం నేను సేమియా అండ్ బాంబే రవ్వ తీసుకున్నాను. సేమియా వచ్చేసి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్లెయిన్ ఉంటుంది, ఒకటి బ్రౌనిష్గా ఉంటుంది. నేను రెండు రకాలవి తెచ్చిపెట్టుకుంటాను ఇంట్లో. మామూలుగా మన దగ్గర ప్లెయిన్ సేమియా ఉందనుకోండి, దాన్ని ఫస్ట్ వేయించుకొని అది వేగిన తర్వాత బాంబే రవ్వ వేయించుకోండి, లేదంటే బాంబే రవ్వ మొత్తం డార్క్గా అయిపోతుంది. నేను క్వాంటిటీ వచ్చేసి వన్ కప్ సేమియాకి వన్ కప్ బాంబే రవ్వ తీసుకున్నాను. రెండింటిని వేయించుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. దీంట్లోకి మనం వన్ కప్ సేమియా తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో పుల్లటి పెరుగు లేదనుకోండి, కొంచెం నిమ్మకాయ కూడా పిండొచ్చు. దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపి పెట్టుకోవాలి. అయితే గట్టిగా అనొద్దండి, అలా అనడం వల్ల సేమియా అంతా విరిగిపోతుంది. కలిపి మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ సైడ్కి పెట్టేసుకోండి. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ మనకి ఇలా అవుతుందండి. ఒకవేళ గట్టిగా ఉందంటే కొద్దిగా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. సేమియా మనం ముట్టుకొని చూస్తే ఇలా విరిగినట్టుగా అనిపించాలి. అప్పుడు మనకు ఆ పిండి బ్యాటర్ అనేది రెడీ అయినట్టు. దీంట్లోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను చేసేది పిల్లల గురించి కాబట్టి నేను పచ్చిమిర్చిని పేస్ట్ లాగా తీసుకున్నాను. అండ్ సన్నగా తురిమిన క్యారెట్, చిన్న చిన్న ముక్కలుగా చేసిన ఆనియన్స్ అండ్ ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇందులో పసుపు వేయడం అన్నది కంపల్సరీ అయితే కాదు, బట్ మనం ఏ వంట చేసినా పసుపు వేసుకొని చేసుకోవాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ అంతా పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, కొంచెం ఫస్ట్ టైం వేసినప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువనే వేయాలి. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసుకొని చిన్న చిన్న అప్పాలాగానే చేసుకోవాలి, పెద్దగా చేయొద్దు. అయితే ఇలా మనం డైరెక్ట్ ఆయిల్లోనే ప్రెస్ చేసుకోవడం కాకుండా మనం ఒక ప్లెయిన్ షీట్, కవర్ షీట్ తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న అప్పాలా చేసుకున్న తర్వాత మూత పెట్టాలి. ఎక్కువసేపు కాదండి, కాసేపు మూత పెట్టి తీసిన తర్వాత రెండు సైడ్లు కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేట వరకు కూడా వేయించుకోవాలి. ఈ సేమియా పాపడ్స్ని పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు పిల్లలకైతే టమాటా సాస్తో ఇస్తున్నాను. ఈ సేమ్యా పాపాడ్స్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నేనైతే మా పిల్లలకి టేస్ట్ చేసి చూపిస్తున్నాను. మా పిల్లలైతే సూపర్ అని చెప్పేశారు. మీరేమంటారు?